Nalgonda జిల్లా గుర్రంపోడు మండలం కాసరం గ్రామంలో గురువారం ప్రజా పరిపాలన కార్యక్రమాన్ని జడ్పీటీసీ గాలి సరిత రవికుమార్, M P D O Sripada Sudhakar, special officer Ramachandra Reddy హాజరై కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఆరు గ్యారంటీల దరఖాస్తు స్వీకరణ డిసెంబర్ ఇరవై ఎనిమిది నుండి జనవరి ఆరు వరకు దరఖాస్తుల కార్యక్రమం ఉంటుందని, ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుని ప్రభుత్వానికి సహకరించాల్సిందిగా ప్రజలకు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో కాసరం పంచాయతీ కార్యదర్శి వినయ్, సర్పంచ్ భవానీ సైదులు, గుర్రంపోడు సర్పంచ్ మస్రత్ సయ్యద్ మియా, గుండెబోయిన కిరణ్ కుమార్, కాసారం ఉప సర్పంచ్ ఎండి సుభాని, వార్డు మెంబర్లు సయ్యద్, మదర్, శంకర్, హుసేన్, మోహన్ రెడ్డి, గ్రామ ప్రజలు, నాయకులు, అధికారులు తదితరులు పాల్గొన్నారు.
కిరణ్ కిరణ్ లేనట్టు అదే రథసారథి, మండలం రథసారథి.
ఇప్పుడు ఏముంది, దేనికి పెట్టుకుంటుంది?
One by two, two by two ఒక రిజిస్టర్ చేయాలి.
అంతేనా? ఏమన్నా ఎటుపోయినావు మరి నిన్న?
అంటే ఈరోజు ప్రభుత్వం ప్రవేశపెట్టిన prajapalana కార్యక్రమం ఇరవై ఎనిమిది నుంచి ఆరో తారీఖు జనవరి జరుగుతుంది. అందులో భాగంగా మన ఆచారం నందు ఇరవై ఎనిమిదో తారీఖు పెట్టుకోవటం జరిగింది. దాని ప్రకారం మీ అందరం మీ వద్దకు, ప్రజల వద్దకు మేము అధికారులు రావటం జరిగింది.
అయితే prajapalana ఒక ముఖ్య ముఖ్య ఉద్దేశం అంది ఉద్దేశం ఏంటంటే ప్రజలకు చేరుగా పాలన అందించడానికి తెలంగాణ ప్రభుత్వం కట్టుబడి ఉంది. అందుకే ప్రభుత్వం prajapalana కార్యక్రమం చేపడుతుంది. ఆ విధంగానే మేము ఇక్కడికి రావడం జరిగింది. రాష్ట్రంలో అర్హులైన నిజమైన లబ్ధిదారులకు దశల వారీగా, అంటే ఇది ఒకటే కార్యక్రమం కాదు, ఇంకా ముందు కూడా మనం ఇట్లాంటివి పెట్టుకుంటాం. మూడు నెలలకు ఒకసారి, ఆరు నెలలకు ఒకసారి ఇట్లా చేపట్టడం జరుగుతుంది. నిర్ణీత కాల వ్యవధిలో సామాజిక భద్రతా కార్యక్రమాలు, సంక్షేమ పథకాలు, ఆరు గ్యారంటీలు నెరవేర్చడం ముఖ్య లక్ష్యం. అంటే ఈ విధంగా ఈ మనం ఏదైతే గవర్నమెంట్